ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరైంది. కవిత బెయిల్ తర్వాత న్యూఢిల్లీలోని సుప్రీంకోర్టు బయట లాయర్లతో కేటీఆర్, హరీష్ రావుతో సంతోషంను పంచుకున్నారు. సుప్రీంకోర్టు బయట బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నాయకులు కేటీఆర్ను కలిశారు. చెరువులు కబ్జా చేసిన వారు ఎవరైనా సరే దాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. అప్పట్లోనే చెరువు దగ్గర ఫామ్ హౌస్ కట్టానని నా మీద పుకార్లు వచ్చాయి. 2005లో పర్మిషన్ తీసుకొని అది నేను రూల్ ప్రకారమే చిన్నగా కట్టుకున్నానని, ఒకవేళ తప్పని తేలితే నేనే దాన్ని కూల్చేస్తానని ఆయన తెలిపారు.
బాధ్యత అందరి మీద ఉన్నది. ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది మహేందర్ రెడ్డి గారు చెరువు దగ్గర కట్టిరని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్కి వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం. 2005లో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది. మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. పోతూ పోతూ మరి అప్పట్లో పట్టల్యాండ్ తీసుకొని అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది అక్కడ.
ఖమ్మం కలెక్టరేట్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. రుణమాఫీ అడిగిన రైతులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తిట్టి చేయి చేసుకున్నారు. దీంతో రైతులకి మంత్రికి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావును రైతులు అడ్డుకున్నారు.
కుటుంబం ఆగండి, దానికి కూడా చెప్తా. 2,50,000 ఆగవే.
అరే చెప్పేది నేను, 2 లక్షలు ఉంటే వేస్తా, నువ్వు 50,000 కట్టకపోతే నీకు రెగ్యులర్ కాదు, లోన్ రాదు. అంటే ఆ కుటుంబాన్ని మళ్ళీ బాధల్లో పెట్టదలుచుకోలేదు. కుటుంబం రుణ విముక్తులు కావాలి. కుటుంబం రుణ విముక్తులు అయితే నువ్వు 2.5 లక్షలు కట్టి 3 లక్షలు తీసుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు కట్టిన కాడికి నీ చేతిలోకి రావాలి, నువ్వు ఎంత కడితే అంత. కానీ కట్టకపోతే 10,000 రూపాయలు ఎక్కువ ఉన్నా కూడా నీకు లోన్ రెగ్యులర్ చేయడాడు, లోన్ ఇవ్వడు. దానివల్ల నీ కుటుంబం రుణ విముక్తులైనట్టు కాదు. కాబట్టి కరెక్ట్గా రైతులు బాగు కోసం మీరు ఏం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం వింటది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
కడపలో తెలుగుదేశం పార్టీ నేతలు చెత్త రాజకీయం చేశారు. చెత్తను తీసుకెళ్లి కక్షపూరితంగా మేయర్, కార్పొరేటర్ల ఇంటి ముందు ఎమ్మెల్యే మాధవిరెడ్డి వేయించినట్లు వైసీపీ నేతలు ఆరోపించారు. ప్రశాంతంగా ఉన్న కడపలో టీడీపీ నేతలు రెచ్చగొట్టే పనులు చేస్తున్నట్లు మండిపడ్డారు.
వేసిన తర్వాత కూడా పెద్ద ఎత్తున మేము ఇక్కడికి రావడం అయితే ఖాయం. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా ఉద్రిక్త పరిస్థితులు దారితీసే అవకాశాలు లేకపోలేదు. ఈ క్రమంలో అటు పోలీసులు కూడా జోక్యం చేసుకొని మాకు కూడా చేతనవుతుంది. ఏదైతే ఎమ్మెల్యే ఇంటికి మేము కూడా వెళ్ళమన్నటువంటి పూర్తి స్థాయిలో ఇక్కడ వేయడానికి కూడా వాళ్ళు అటు వైసీపీ శ్రేణులు కూడా తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు.
కుప్పంలో మాజీ మంత్రి చింతమోహన్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ద్రావిడ యూనివర్సిటీలో జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ద్రవిడియన్ యూనివర్సిటీ కుప్పంలో చాలా గొప్ప ఆలోచనతో మొదలు పెట్టబడినటువంటి యూనివర్సిటీ. నాకు కొన్ని ఫోటోలు ఉన్నాయి, నేను చూశాను. ఆ ఫోటోలు చూస్తే అసలు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు అనేవి స్పష్టంగా నిరుపేద వర్గాల్లో ఎలా ఉన్నాయన్నది కనిపిస్తూ ఉంటుంది. మరి ద్రవిడియన్ యూనివర్సిటీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా 40 సంవత్సరాలు ఇక్కడ ఉండి, అపోజిషన్ లీడర్గా ఉండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి 13 నెలలుగా జీతాలు రాకపోవడం అన్యాయం.
కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది కామెంట్స్ చాలా దారుణంగా ఉన్నాయని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సుప్రీంకోర్టును కించపరిచే విధంగా కామెంట్స్ చేయడం మంచిది కాదని ఆయన హితవు పలికారు.
కానీ బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం చాలా దారుణమైనటువంటి కామెంట్స్. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్నే ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి. అది ఎవరు కూడా మంచిది కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే అది. అంటే మమ్మల్ని అంటే అల్టిమేట్గా ఆ బెయిల్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో, ఆ జడ్జులు ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తులు, వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళని అవమానించినట్టే అని మరి భావించవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.